Friends, welcome back our channel. మీలో ఎవరైనా సరే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చేస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో చా వీడియో వచ్చేసి కంటిన్యూషన్లో ఈరోజు లెవెన్త్ పార్ట్ అండి. ఎదురు వచ్చిన మ్యారేజ్తో పాటు మాట్లాడుతూ గేమ్ స్టార్ట్ అవ్వడానికి టైం పడుతుంది అని అన్నాడు అడిగాడు కిరణ్. Just ten minutes sir, ఎక్కువ టైం పట్టదు అన్నాడు మేనేజర్. ఓకే అని అంటూ డ్రెస్సింగ్ రూమ్ వైపు నుంచి నడుచుకుంటూ వెళ్తున్న కిరణ్ కాళ్ళు ఒక్కసారిగా ఆగిపోయాయి. ఆరిషి, నువ్వు మ్యాచ్ చూడటానికి వచ్చావా లేదంటే సబ్స్టిట్యూషన్ ప్లేయర్వా అని అడిగాడు అడిగింది హిమ. హే, తను ఎలా ఆడుతుంది, ఆల్రెడీ మన సబ్స్టిట్యూషన్ ప్లేయర్స్ ఉన్నారు కదా అని కొంచెం ర్యాష్గా మాట్లాడింది టీం లీడర్ అపర్ణ. హా హిమ, నేను ఓన్లీ చూడడానికే వచ్చాను, మీరు బాగా ఆడండి, ఆల్ the best అంది ఆరిషి. Thank you Arishi అని నవ్వుతూ చెప్పింది హిమ. క్లాస్కి వెళ్ళగానే ముందుగా పరిచయం అయ్యింది హిమ. తన కోసం వెంటనే పక్కన జరిగిన ప్లేస్ ఇచ్చి హాయ్ ఇక్కడ కూర్చో అని నవ్వుతూ ఇన్ ఇన్సల్ట్ చేసింది. అందుకే తనకి చూడగానే ఆరిషి తన ఫ్రెండ్ జియో గుర్తుకు వచ్చింది. ఇప్పుడు ఈ మ్యాచ్కి తను కూడా తనే తీసుకువచ్చింది. వద్దంటే బలవంతంగా తన స్పోర్ట్స్ డ్రెస్ ఇచ్చింది. కానీ టీం లీడర్కి తను ఆడటం ఇష్టం లేదు. అందుకే వాళ్ళకి ఆల్ the best చెప్పి తప్పుకుంది ఆరిషి. ఆరిషి మాటలు విని కిరణ్ కాళ్ళు కదలక ఆగిపోయాయి. మళ్ళీ గుండె వేగంగా కొట్టుకుంటూ చెమటలు పట్టడం స్టార్ట్ అయ్యాయి. లోపల చాలా అన్ఈజీగా ఉన్న రాజేష్కి చెప్పకుండా మొండిగా మేనేజ్ చేసుకున్నాడు కిరణ్. ఏంట్రా ఇక్కడే ఆగిపోయావ్ అని అడిగాడు రాజేష్. నథింగ్ పద అంటూ బలవంతంగా ముందుకు కదిలాడు. ఎస్, అది sweet voice, who are you baby అని అన్నాడు కిరణ్ ఏసీ రూమ్లో కూర్చొని ఇంతకుముందు తను విన్న వాయిస్ నుంచి డీప్గా ఆలోచిస్తూ. ఇంతలో వాష్ రూమ్కి వెళ్ళి ఒక ప్లేయర్ కాలు జారి పడిపోవడంతో కాలు బెణికి తను మ్యాచ్ ఆడే కండిషన్లో లేకపోవడంతో తన బదులు నేరుగా మెయిన్ లెవెల్ ప్లేయర్తో ఒకసారిగా ఆరిషిని పంపమని కోచ్కి చెప్పింది రజని. మేడం, మన ప్లేయర్స్ ఉన్నారు కదా అని కోచ్ అసంతృప్తి వ్యక్తం చేయడంతో మన ప్లేయర్స్ స్థానిక మనకు తెలుసు కదండి, ఆ పాప కొత్తగా వచ్చింది, తన టాలెంట్ని కూడా చూడండి అని అంది రజని. ప్రిన్సిపల్ ఫోర్స్ చేయడంతో అతనికి ఇష్టం లేకపోయినా ఆరిష్ని మ్యాచ్లో మెయిన్ ప్లేయర్గా దించాడు కోచ్. అందరికీ ఎలా ఉన్నా హిమకి మాత్రం ఆరిషి ఆడుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మ్యాచ్ టైం అవడంతో వేరే స్కూల్ టీం వీళ్ళ టీం మైదానంలో ఎంటర్ అయ్యాయి. కిరణ్ కూడా రూమ్ నుంచి బయటకు వచ్చి స్టేడియం కూర్చున్నాడు. పేరెంట్స్ మిగిలిన వాళ్ళు గుర్తుపట్టకుండా గ్లాసెస్, మాస్క్, క్యాప్ పెట్టుకొని కవర్ చేసుకున్నాడు. మ్యాచ్ స్టార్ట్ అయింది కానీ ఆరిషి ఎంత ఎఫెక్ట్ చూపించకపోవడంతో కోచ్కి చాలా చిరాకు అనిపించింది.
మనసులో ప్రిన్సిపాల్ డిసిషన్ని కూడా తిట్టుకున్నాడు. గోల్ చేసే అవకాశం కూడా ఈజీగా వదిలేసిన ఆరిషిని చూసి అపర్ణ నవ్వుకుంటుంటే హిమ మాత్రం చాలా బాధగా అనిపించింది. ఇంతలో మధు కూడా స్టేడియంకి చేరుకుని ఆరిషి పెరవమైన గేమ్ చూసి షాక్ అయింది. ఇదంతా చిన్ను కావాలని చేస్తుందని అర్థమై. ఇంత మొండి పిల్లని నేను ఎలా మార్చుకోవాలి? తనని మార్చుకునే మార్గం చూపించు తండ్రి అని మనసులో దేవుణ్ణి వేడింది మధు. అవతలి టీం వాళ్ళు గోల్స్ మీద గోల్స్ చేస్తుంటే ఆ మ్యాచ్ అస్సలు ఇంట్రెస్టింగ్గా లేదురా. అంతా వన్ సైడ్ గేమ్ లా ఉంది. గెలిచేది లేనిది పక్కన పెడితే అసలు వీళ్ళు వాళ్ళని పోటీ కూడా ఇవ్వడం లేదు. లేజీ ఫెలోస్. పద వెళ్ళిపోదాం అంటూ లేచి నిలబడ్డాడు కిరణ్. గేమ్ ఆడేది పెద్దగా లేకపోవడంతో స్టేడియంలోనే జనాన్ని చూస్తున్న ఆరుషి కళ్ళు లేచి నిలబడిన కిరణ్ మీదకు వెళ్ళి అక్కడే ఆగిపోయాయి. మాస్క్లో ఉన్నా కూడా అతను కిరణ్ అని గుర్తుపట్టింది ఆరుషి. అంతే ఆటుగా పరిగెత్తి హీరో బడ్డీ అని గట్టిగా పిలిచి చెయ్యి ఊపింది ఆరుషి. అంత గోలలోనూ కిరణ్ చెవులకు ఆ పిలుపు చేరి వెనక్కి తిరిగిన వాడల్లా ఒక్కసారిగా స్టేడియం వైపు చూసి ఆ సౌండ్ ఎక్కడి నుంచి వచ్చిందో అని అతని కళ్ళు వెతకడం మొదలుపెట్టాయి. తను పిలవగానే వెనక్కు తిరగ్గానే సంతోషంతో ఇంకా క్రేజీగా గంతులు వేస్తూ చేతులు గాలిలో ఊపుతూ I am right here buddy, it's me Arushi అని అరుస్తూ కిరణ్ వైపు చూసింది. గ్రౌండ్లో ఉన్న ఆరుషిని చూసి అన్అఫీషియల్ గానే చెయ్యెత్తి ఊపి బాల్ వస్తుందని చేతితో పాయింట్ చేసి చూపించాడు కిరణ్. కిరణ్ చూపించిన వైపు చూసి తన వైపు దూసుకువస్తున్న బాల్ని చూసి మెరుపు వేగంతో తన పొజిషన్ చేంజ్ చేసుకుని బాల్ గాలిలో ఉండగానే కాలెత్తి బలంగా కిక్ కొట్టింది ఆరుషి. బాల్ నేరుగా గోల్ కీపర్ని కూడా దాటుకుని గోల్ లోనికి వెళ్ళిపోయింది. అది చూసి ఈ టీం వాళ్ళతో పాటు ఆ టీం వాళ్ళు కూడా ఒక్క నిమిషం పాటు ఆ షాక్ నుంచి తేరుకోలేకపోయారు. అది చూసిన కిరణ్ క్లాప్స్ కొట్టగానే ఆరుషి ఫుల్ జోష్ వచ్చేసింది. ఓ my God, బడ్డీకి కూడా ఫుట్ బాల్ అంటే ఇష్టమా? ఇప్పుడు నేను సరిగ్గా ఆడకపోతే నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ పడుతుందిగా. నో, నేను అలా ఎప్పటికీ జరగనివ్వను అనుకుని ఎలాగైనా ఈ గేమ్ విన్ అయ్యి బడ్డీ దగ్గర గుడ్ ప్లేయర్ అనిపించుకోవాలి అని మనసులో అనుకుని గేమ్ మీద ఫోకస్ చేసింది ఆరుషి. ఆరుషి ఫుల్ గా ఫామ్లోకి రావడం చూసి మధుకి చాలా హ్యాపీగా ఉన్నా తను ఈ సైడ్ ఉండడంతో కూతురిని ఎవరిని చూసి అంత ఎగ్జైట్ అయిందో అర్థం కాక అతని వైపు చూసింది Madhu. Maroon colour T shirt hand sleeve ఉన్నవి వేసుకోవడంతో మ్యాజికల్ పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయి. వైట్ జీన్స్ వేసుకుని బ్లాక్ గ్లాసెస్ మాస్క్ క్యాప్ పెట్టుకుని చూడడానికి చాలా ఫిట్గా ఉన్న అతని వైపు చూసి ఎవరితను అనుకుని ఆ ఎవడైతే మనకెందుకులే, నాకు నా కూతురి గేమ్స్ ఇంపార్టెంట్ అనుకుంటూ మళ్ళీ గేమ్ చూడడం చూడడంలో మునిగిపోయింది. ఇంతలో గేమ్ టైం అయ్యి చివరి నిమిషాలు రావడంతో ఇరు జట్లు నువ్వు నేనా అన్నట్లుగా గోల్ కోసం పరుగులు పెడుతున్నారు. ఇంతలో వేరే టీం వాళ్ళు కాలు తగిలి ఆరుషి కిందపడి ఉదయం తగిలిన దెబ్బ మీద మళ్ళీ తగలడంతో అమ్మా అని బాధపడింది గట్టిగా అరిచింది. అది చూడగానే అటు మధు ఇటు కిరణ్ ఇద్దరు ఫాస్ట్గా స్టేడియం నుంచి గ్రౌండ్లోనికి ఎంటర్ అయిపోయారు. సెక్యూరిటీ వాళ్ళు మధుని గ్రౌండ్లోనికి వెళ్ళనివ్వకుండా ఆపారు. మేడం, డాక్టర్ ఉన్నారు, ఆయన చూసుకుంటారు, ప్లీజ్ మీరు ఇక్కడ ఉండండి అని చెప్పారు. తను నా డాటర్ సార్, ప్లీజ్ ఒకసారి నన్ను వెళ్ళనివ్వండి అని బ్రతిమలాడినా గేమ్ మధ్యలో వెళ్ళకూడదని ఆపేశారు. ప్రాక్టీస్ మ్యాచ్ కూడా ఏంటండి ఇంత హడావిడి అని అరిచింది మధు. స్టేడియంలో కిరణ్ ఉండడంతో వాళ్ళకి ఆర్డర్స్ ఫాలో అవ్వాలని స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఉండడంతో సారీ మేడం, ఇదిగో చూడండి డాక్టర్ వెళ్తున్నారు అని చెప్పారు సెక్యూరిటీ. డాక్టర్ అంటే కంటే ముందు రాజేష్ వద్దకి వద్దని పిలుస్తున్నా పట్టించుకోకుండా కిరణ్ గ్రౌండ్లోనికి వెళ్ళిపోయాడు. ఆరుషి దగ్గరికి వెళ్ళి మోచిప్ప మీద తోలంతా ఊడి రక్తం కారుతూ ఉండడంతో oh my god oh my god బాగా నొప్పిగా ఉందా బేబీ, చూసుకుని ఆడాలి కదమ్మా అంటూ కర్చీఫ్ తీసి దెబ్బ మీద పెట్టాడు కిరణ్. కిరణ్ దెబ్బకి దెబ్బని చూసి విలవిలలాడుతుంటే అప్పటి వరకు మంట నొప్పి అని రాగాలు తీసిన ఆరుషి ఏడవడం ఆపేసి మెల్లగా చేయి లేపి మాస్క్ కిందకు జరిపి చూసి వావ్ నువ్వు మూవీలో కంటే బయట కూడా బయట ఇంకా సూపర్గా ఉన్నావు బడ్డీ అంటూ నోరు నొప్పి మర్చిపోయి మోకాళ్ళ మీద లేచి కిరణ్ మెడ చుట్టూ చేతులు వేసి భుజం మీద నుంచి లైఫ్లో దూరంగా నిలబడకపోయినా నిన్ను చూస్తానో లేదో అనుకున్నాను, కానీ ఈరోజు నువ్వు నాకు ఇంత దగ్గరగా ఉన్నావు, ఈ సంతోషంలో నాకు పిచ్చి పట్టేలా ఉంది అని అంటూ I love you buddy, I love you so much అని అంది ఆరుషి. అప్పటికే ఆరుషి చేతులు ఒకటి ఆరుషి చుట్టూ ఇంకొకటి తన చుట్టూ వెన్ను మీద నిమురుతూ ఆ మాటలు వింటూ ఆ స్పర్శను ఫీల్ అవుతూ I love you baby అని అంటూ రివర్స్లో ఉన్న ఆరుషి మొహాన్ని తన చెంపకి హత్తుకుని ముద్దు పెట్టాడు కిరణ్. గ్రౌండ్లో ఉన్న రిపేర్ ప్లేయర్స్ అందరూ అలాగే చూస్తూ నిలబడ్డారు. ఇంతలో మెడికల్ టీం రావడంతో కిరణ్ ఆరుషిని వదిలిపెట్టి ఇంకెక్కడైనా దెబ్బలు తగిలాయేమో అని ఒళ్ళంతా చెక్ చేశాడు. మోచేతికి కూడా తగలడం చూసి ఓ my oh God అనుకుంటూ డాక్టర్ ప్లీజ్ నొప్పి లేకుండా కేర్ఫుల్గా ట్రీట్మెంట్ ఇవ్వండి అని అన్నాడు కిరణ్. ఓకే ఓకే మేము చూసుకుంటాం సార్ అన్నాడతను. ఈలోపు అక్కడికి రాజేష్ వచ్చి డాక్టర్ చూసుకుంటాడని చెప్పారు కదా, ఇంక నువ్వు పద అని అంటూ కిరణ్ని బలవంతంగా అక్కడి నుంచి తీసుకువెళ్ళడంతో ఇద్దరూ ఒకరి చేతులు ఒకరు బలవంతంగా వదిలిపెట్టారు. వేళ్ళు లాస్ట్ కాంటాక్ట్ వరకు ఒకరిని ఒకవైపు ఒకరు చూసుకుంటూ నిన్ను what's your my sweet అని అని అడిగాడు కిరణ్. Aarushi my name is Aarushi buddy, please don't forget me అని అంది Aarushi. No never my dear sweetheart అని అంటూ ఉండగానే అప్పటికే రాజేష్ చాలా దూరం తీసుకువెళ్ళిపోయాడు. అప్పటి వరకు లేని నొప్పి మళ్ళీ మొదలై కళ్ళ వెంట నీరు కారుతూ ఉంది. I miss you buddy అని అంది ఆరుషి.
కిరణ్ మీద ఉన్న అభిప్రాయం, అభిమానం అనేది ఎక్కడి వరకు తీసుకువెళ్తుందో అనేది రానున్న ఎపిసోడ్లో చూడాలి ఫ్రెండ్స్. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో నెక్స్ట్ ఎపిసోడ్ అనేది మీకు నెక్స్ట్ రేపు పెడతాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.